అనేక ఎన్నికల సభలలో ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇస్తే నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నీటిపారుదల రంగానికి మొదటి ప్రాధాన్యతనిస్తాను. దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులన్నింటినీ కూడా వేగంగా పూర్తి చేయిస్తాను, మీ పంట పొలాలకు సాగునీరు అందిస్తానని చెప్పాను. ప్రజలు, రైతాంగం నా మాట పట్ల నమ్మకంతో, నాపై ఉన్న విశ్వాసంతో నాకు ఓట్లేసి వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ తర్వాత నేను దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన నీటిపారుదల రంగ అధికారులతోని, ఇంజనీర్లతోని, ప్రభుత్వంతోని కూడా అనేక సందర్భాలలో మాట్లాడి ఇప్పటికే చాలా శాంక్షన్స్ తేవడం జరిగింది. ప్రధానంగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం సంబంధించి స్టేషన్ గన్పూర్ రిజర్వాయర్ నుండి నవాబ్పేట రిజర్వాయర్ వరకు ఉన్న ప్రధానమైన కాలువ లైనింగ్ లేక కాలువ ప్రతి సంవత్సరం పూడికపోవడం, నవాబ్పేట చెరువు వరకు, నవాబ్పేట రిజర్వాయర్ వరకు గన్పూర్ నుంచి నీళ్లు రాకపోవడం, అనేక సందర్భాలలో కాలువలలో ఇసుక మేటలు వేయడం, మట్టి పూడకపోవడం, పెద్ద పెద్ద వృక్షాలు పెరిగి నీళ్లు చివరి చివరి వరకు వచ్చేది కాదు. దీనిని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి దృష్టికి తీసుకువచ్చి ఈ ప్రధానమైన కాలువ దేవాదుల ప్రాజెక్టు కింద ఉన్న అన్ని కాలువల కల్లా ఇది ప్రధానమైన కాలువ. ఎందుకు నేను ఇది ప్రధానమైన కాలువ అంటున్నానంటే దీని కిందనే ఎక్కువ ఆయకట్టున్నది. స్టేషన్ గన్పూర్ రిజర్వాయర్ నుండి నవాబ్పేట చెరువు వరకు వచ్చే ప్రధాన కాలువకు ఉప కాలువల ద్వారా దాదాపు లక్ష ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. కాబట్టి దీన్ని మనము సీసీ లైనింగ్ చేయవలసిన అవసరం ఉన్నదని చెప్పి అనేక అనేక మార్లు వాళ్ళకు విజ్ఞప్తి చేయగా నూట యాభై కోట్ల రూపాయలతోని గణపురం రిజర్వాయర్ నుండి నవాబ్పేట రిజర్వాయర్కు సీసీ లైనింగ్ చేయటానికి మంజూరు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొన్న వానాకాలం వర్షాల కంటే ముందే ప్రధాన కాలువ, ఉప కాలువలో ఉన్న పూడికతీత, జంగల్ క్లియరెన్స్ పూర్తి చేశారు. వర్షాలు రావేమో అనుకున్న పరిస్థితులలో ఆ కాలువ ద్వారా, ఆ ప్రధాన కాలువ ద్వారా వన్ ఎల్ నుంచి టెన్ ఎల్ వరకు నవాబ్పేట రిజర్వాయర్ వరకు కూడా అన్ని ప్రధాన కాలువలో, ఉప కాలువలలో నవాబ్పేట చెరువు వరకు కూడా గోదావరి జలాలను తీసుకురావడం జరిగింది.
అదేవిధంగా అశ్వాపల్లి కుడి కాలువ ద్వారా దాదాపు ముప్పై ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. ఆ ముప్పై ఎనిమిది వేల ఎకరాలలో ప్రధానంగా రఘునాథ్పల్లి, లింగాల గణపురం మండలాలకు సంబంధించి పద్దెనిమిది వేల ఎకరాలు ఉన్నది. ఈ కాలువ పనులను కూడా మనం పూర్తి చేయాలి. పూడికైతే అసంపూర్తిగా కాలువ పనులు ఉన్నాయని చెప్పి ఒకటికి రెండు సార్లు కలెక్టర్ కార్యాలయంలో సమీక్షలు పెట్టడం, నేరుగా కాంట్రాక్టర్లను, ఇంజనీర్లను తీసుకొని కాలువల మీదకి వెళ్ళడం, వారికి పనులను వేగంగా పూర్తి చేయాలని చెప్పి వాళ్లకు ఆదేశాలు ఇవ్వడం, వాళ్ళ వెంటబడడం వల్ల చివరికి మనము అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా జీడికల్ దేవుని చెరువులోకి గోదావరి జిల్లాలో తీసుకువెళ్ళగలిగాం. ప్రధాన కాలువనే కాకుండా ఆ కాలువకున్న పద్దెనిమిది ఉప కాలువలు, ఆ ఇరవై ఉప కాలువలు, one L to twenty L, ఇరవై ఉప కాలువల ద్వారా కూడా మనము సాగునీరు రైతులకు అందించడం జరిగింది. వర్షాలు పడకముందే రఘునాథపల్లి మండలము, లింగాలగణపురం మండలంలో అనేక చెరువులను కూడా గోదావరి జిల్లాలతో నింపడం జరిగింది. అదృష్టం కలిసి వచ్చింది, దేవుడు కరుణించిండు. గత పది పదిహేను రోజులుగా మంచి వర్షాలు పడ్డాయి. ఇప్పుడు కొంచెం చెరువులలోకి, కుంటలలోకి, రిజర్వాయర్లోకి నీళ్ళు వచ్చినాయి. రైతులలో ఆశలు మళ్ళీ కలిగినాయి, పంటలు పడతాయని. అంతకుముందు పంటలు పడుతాయో పండయో, నాట్లు వేసుకోవాలో లేదో అనే ఆలోచనలో ఉన్నారు. కానీ కాలువలలో నీళ్లు చూసిన తర్వాత వాళ్ళలో ఆశలు వచ్చినాయి. చాలామంది చెరువులు నింపుకున్నారు. చాలామంది కాలువల మీద నేరుగా మోటార్లు పెట్టి వాళ్ళ పంట పొలాలకు నీళ్లు తీసుకున్న సంఘటనలు కూడా అనేకం ఉన్నాయి. మూడవది గండి రామారం ద్వారా, గండి రామారం కుడి కాలువ ద్వారా దాదాపు ఒక ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉందని దాన్ని కూడా ఎస్టిమేట్స్ చేపించి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వ పరంగా మంజూరు చేయించి ఆ పనులను కూడా పూర్తి చేశాం. ఆ గండి రామారం కుడి కాలువ ప్రారంభోత్సవం ఈ నెలలో ఇరవై తొమ్మిది లేక ముప్పై తారీఖు నాడు పెట్టుకుంటున్నాం. దాని కింద ఆరు గ్రామాలకు ఐదు వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చే అవకాశం ఉన్నది. నాలుగవది ప్రధానమైనది నష్కల్ దగ్గర, అంటే దాన్ని ఉప్పుగల్ రిజర్వాయర్ కూడా అంటాం మనం. ఉప్పుగల్ రిజర్వాయర్ పనులు పూర్తి అయినాయి. రిజర్వాయర్ కింద కాలువ పనులు కాలేదు. ఉప్పుగల్ రిజర్వాయర్ నుండి ప్రధాన కాలువ జఫర్గఢ్ చెరువు గుండా పాలకుర్తి చెరువుకు వెళ్తుంది. అంటే ఆ ప్రధాన కాలువ దాన్ని ప్యాకేజ్ సిక్స్ అంటాం.
ప్యాకేజ్ సిక్స్ మూడవ దశ, third phase, package six third phase కింద దాదాపు ఎనభై వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. ప్రధానంగా స్టేషన్ ఘన్పూర్ మా నియోజకవర్గం, జఫర్గఢ్ మండలం, వర్ధన్నపేట నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గం, కొంత తుంగతుర్తి నియోజకవర్గం, తిరుమలగిరి మండలం, ఇవన్నీ కూడా మనకు ఆ కాలువ ద్వారా ప్యాకేజ్ సిక్స్ థర్డ్ ఫేజ్ కింద ఉన్న కాలువ ద్వారా మనకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. అయితే అది గతంలోనే ఆ కాలువ మంజూరైంది. కాకపోతే మధ్యలోనే కాంట్రాక్టర్లు ఇది లాభసాటిగా లేదని చెప్పి కాలువ పనులను ఆపేసి వన్ ఇయర్ అయింది. నేను రాకముందే కాలువ పనులు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను రాకముందే కాలువ పనులన్నీ కూడా ఆపేశారు. దాన్ని కూడా ఆ కాలువ పనులను కూడా వెంటనే చేపట్టాలి. ఈ నాలుగు నియోజకవర్గాలలో ఎనభై వేల ఎకరాలకు సాగునీరు అందించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి, సాగునీటి పారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ గారి దృష్టికి నేను, యశస్విని రెడ్డి గారు, బీర్ల ఐలయ్య గారు, నాగరాజు గారు, మేము అందరం కూడా వారికి దృష్టి తీసుకొచ్చాను. నేను దాన్ని ఎక్కువగా ఫాలో అప్ చేయడం జరిగింది. ఎందుకంటే హెడ్ వర్క్స్ అన్నీ మన జఫర్గఢ్లో ఉంటాయి. జఫర్గఢ్లో కాలువలు రిజర్వాయర్ అయితేనే కిందికి నీళ్ళు పోతాయి, లేకుంటే కిందికి నీళ్ళు పోవు. అందుకని నేను ప్రత్యేకమైన చొరవ తీసుకొని దాన్ని కూడా ఎస్టిమేట్ చేపించాం. ఇప్పుడు దానికి గతంలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు అయింది. అది సరిపోదని చెప్పి ఇప్పుడు రివైజ్ ఎస్టిమేట్ తయారు చేశారు. ఇప్పుడు వెయ్యి పదిహేను కోట్లకు వచ్చింది అది. ఆ వెయ్యి పదిహేను కోట్లకు వచ్చిన ప్యాకేజ్ సిక్స్ థర్డ్ ఫేజ్ యొక్క సవరించిన అంచనాలను కూడా త్వరలో ప్రభుత్వం ఆమోదించబోతున్నది. తద్వారా నాలుగు నియోజకవర్గాలలో ఎనభై వేల ఎకరాలకు సాగునీరు రాబోతున్నది. ఈ ఈ విధంగా నాలుగు ప్రధానమైన పనులు మన నియోజకవర్గానికి సంబంధించినవి. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కి వచ్చే ప్రధాన కాలువ కానివ్వండి, దాని లైనింగ్ కానివ్వండి, లేదా అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా రఘునాథ్పల్లి, లింగాలఘనపూర్ మండలాలకు వచ్చే సాగునీరు కానివ్వండి, గండి రామారం ద్వారా గండి రామారం కుడి కాలువ ద్వారా ఆరు గ్రామాలకు సాగునీరు అందించే అవకాశము, చివరిగా ఆరో ప్యాకేజీ థర్డ్ ఫేజ్ కింద నాలుగు నియోజకవర్గాలలో దాదాపు ఎనభై వేల ఎకరాలకు సాగునీరు అందించే పనులకు, వీటన్నింటికి కూడా నేను వెంటబడి నాకు గత గతంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవాన్ని కూడా ఉపయోగించుకొని అధికారులకు ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ, ఈవెన్ ప్రభుత్వానికి కూడా ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ తక్షణమే ఈ యొక్క శాంక్షన్లు కూడా అన్నీ తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా ఈ సీసీ లైనింగ్ వర్క్స్ కానీ, గండి రామారం అయితే ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం, అశ్వాపల్లిలో మిగిలిన వర్క్స్, కుడికాలంలో మిగిలిన వర్కులు కానీ, లేదా ప్యాకేజ్ సిక్స్ పనులు కానీ ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల పూర్తి చేయించి ఈ రోజు నుంచి ఒక సంవత్సరం లోపల పూర్తి చేయించి రైతుల పంటలకు సాగునీరు అందించాలి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా పంటలతో తులతూగే ఒక మంచి క్షేత్రంగా తీర్చిదిద్దాలన్నదే నా ఆలోచన అని చెప్పి కూడా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకున్నాను. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో కూడా ఆనాడున్న ముఖ్యమంత్రి గారికి, ఆనాడున్న మంత్రి గారికి పలు సందర్భాలలో నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. కారణాలు ఏమైనా కాళేశ్వరం పైన ఎక్కువ ప్రేమ చూపించారే తప్ప మన దేవాదుల ప్రాజెక్టును పెద్దగా పట్టించుకోలేదు. ఆ దేవాదుల ప్రాజెక్టు పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డది. దేవాదుల ప్రాజెక్టు పైన కనీసం ఒక మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఉంటే ఇవాళ దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది. ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము కరువు గురవుతున్న, తక్కువ వర్షపాతం నమోదవుతున్న ఈ ఎగువ ప్రాంతాలు స్టేషన్ ఘన్పూర్ కానీ, పాలకుర్తి కానీ, వర్ధన్నపేట కానీ, జనగామ కానీ, చేర్యాల కానీ, ఆలేరు కానీ, తుంగతుర్తి కానీ ఈ ప్రాంతాలకు ఈ ప్రాజెక్టు ద్వారా ఎక్కువ లబ్ధి జరిగేది. ఆ గత పాలకుల నిర్లక్ష్యం వలన రైతులు ఫలాలు అందుకోలేకపోయారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మన నియోజకవర్గానికి సంబంధించిన దేవాదుల ఎత్తిపోతల పథకాలకు అన్నిటికీ కూడా మంజూరు తెచ్చుకున్నాం. అందులో ఒక పని పూర్తయింది. మిగతా మూడు పనులు కూడా సంవత్సరం లోపల పూర్తి చేసి ఈ నియోజకవర్గానికి ప్రతి గ్రామానికి కూడా సాగునీరు అందించే ప్రయత్నం నేను చేస్తాను. మీరందరూ కూడా విలేకరులందరూ కూడా చూసి ఉంటారు, మనకు వర్షాలు పదిహేను రోజుల నుంచే స్టార్ట్ అయినాయి. కానీ పదిహేను రోజుల కంటే ముందే మీకు దాదాపుగా అన్ని కాలువలలో నీళ్లు కనిపించి ఉంటాయి. అంటే కాలువలలో నీళ్లు పంపించే ప్రయత్నం చేసినాం. వర్షాలు పడడంతో కాలువలన్నీ కూడా కట్టేసినాం, నీరు వృధా అవుతుంది. రేపు ముప్పై తారీఖున కానీ ముప్పై ఒకటో తారీఖున కానీ ఒక నాలుగు ఐదు రోజుల తర్వాత ఇవాళ గణపురం రిజర్వాయర్ నుంచి ప్రధాన కాలువ ద్వారా నీళ్లు వదిలినాం. ఇవాళ సాయంకాలం వరకు, రేపు మార్నింగ్ వరకు నవాబ్పేట చెరువుకు అవి రీచ్ అవుతాయి. ఒక నాలుగైదు రోజుల తర్వాత నవాబ్పేట చెరువులో ఇంకొంచెం స్టోరేజ్ని పెంచి, ఇప్పుడు సగం వరకే నవాబ్పేటలో స్టోరేజ్ ఉన్నది, ఇంకొంచెం స్టోరేజ్ పెంచి నాలుగైదు రోజుల తర్వాత నవాబ్పేట రిజర్వాయర్ కింద ఉన్న లింగాల గణపురము, దేవరుప్పుల, అదేవిధంగా గుండాల ఈ మూడు మండలాల్లో ఉన్న రైతులకు కూడా సాగునీరు అందించాలని ఆలోచన చేస్తున్నా. నవాబ్పేట రిజర్వాయర్ కింద కాలువల కింద ఉన్న రైతులకు కూడా నేను భరోసా ఇస్తున్నాను. నాలుగైదు రోజులలో మీ మీ కాలువల ద్వారా నేను నీళ్లు పంపిస్తాను, మీరు వ్యవసాయాలు చేసుకోండి, పంటలు పండించే బాధ్యత ప్రభుత్వానికి నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు గడిచిన దాదాపు పదిహేను ఇరవై పదిహేను ఇరవై రోజులుగా మేము కాలువలన్నీ కట్టేశాం. కాలువలను కట్టేశామని నేను ఊరుకోలేదు, రిజర్వాయర్లు నింపుకున్నాం.
ఇవాళ స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్లో one point two one point two T M C water ఉన్నది. ధర్మసాగర్లో వన్ టీఎంసీ వాటర్ ఉన్నది. గండి రామారంలో హాఫ్ టీఎంసీ వాటర్ ఉంది. అశ్వరావుపల్లిలో హాఫ్ టీఎంసీ వాటర్ ఉన్నది. కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. తప్పకుండా రెండు మూడు రోజులలో అన్ని రిజర్వాయర్ల ద్వారా మీ అవసరాన్ని బట్టి నీటిని వృధా చేయకుండా మీ అవసరాన్ని బట్టి నీటిని విడుదల చేయడం జరుగుతుంది. మీ పంటలను కాపాడే బాధ్యత మాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.